Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దీపని బయటికి గెంటేస్తూ దీపని అనకూడని మాటలు అంటూ సుమిత్రని బాగా రెచ్చగొట్టినట్టు మాట్లాడుతుంది జ్యోత్స్న. ఇక దీపని బయటికి గెంటేసేసరికి కార్తిక్కి చాలా కోపం వస్తుంది. అసలు దీప ఏం తప్పు చేసిందని బయటికి గెంటేస్తున్నారు అంటూ అనగానే, దీప ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, దీప వల్ల మా మమ్మీకి డాడీకి గొడవలవుతున్నాయి, అసలు ఈ దీప ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదంటూ రచ్చరచ్చ చేసేస్తుంది జ్యోత్స్న. ఇక తర్వాత అన్నీ గొడవలు జరుగుతూ ఉంటాయి. అయినా దీప నా భార్య వల్ల ఈ ఇంట్లో గొడవలు జరగలేదు, నువ్వు చేసిన తప్పు వల్ల, నువ్వు తాళి తెంపడం వల్లే నేను ఈ ఇంట్లో పెళ్లి జరగాలని కోరుకున్నాను, ఈ ఇంట్లో వా మా అత్త మామల చేతుల మీదుగా కన్యాదానం జరగాలని కోరుకున్నాను, నువ్వు చేసిన తప్పుకి శిక్షగా, అంతేకాని అత్త తాళి తీయడానికి దీపను గెంటేయడానికి ఏంటి సంబంధం? అయినా అత్త తాళి తీయడం వల్ల మేమేమి అత్తకి శిక్షించాలని అడగలేదు, అది అత్త చేసిన తప్పుని మామయ్య జీర్ణించుకోలేకపోయాడు, అందుకని అలా చేశాడు, అందులో ఏం మా తప్పేముంది అని చెప్పేసి దీప చేసిన తప్పేంటి అనగానే, నువ్వు ఎన్నైనా చెప్పు బావా, దీప ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, దీప ఈ ఇంట్లో ఉండడానికి అస్సలు వీల్లేదంతే అంటూ గట్టిగా చెప్పేసేసరికి, నా భార్య ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, నేను ఎక్కడ ఉంటే నా భార్య అక్కడే ఉంటుంది అనగానే, ఏంటి బావా అగ్రిమెంట్ గురించి మర్చిపోయావా అనగానే, అగ్రిమెంట్ గురించి మర్చిపోయింది నేను కాదు మీరు పెద్ద మేడం, ఎందుకంటే అగ్రిమెంట్ జరిగిందే దీప ప్రా దీప కోసం, దీప ప్రాణాల్ని రక్షించడానికి నువ్వు రక్తం ఇచ్చావు అంతే, దీపను కాపాడుకోవడం కోసమే నేను ఇదంతా చేశాను, అలాంటిది దీపని వదిలేయమంటే నేను ఎలా వదిలేస్తాను, నా భార్య నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది అని గట్టిగా తేల్చేసి చెప్పేస్తాడు కార్తిక్. ఇక తర్వాత ఏంటండి మీరు వాడు అంత మాటలంటుంటే నువ్వు మీరేమి సైలెంట్గా ఉంటారేంటి, ఏమీ మాట్లాడకుండా అని అనగానే పారిజాతం అంటుంది. అలా అనగానే అయినా కార్తిక్ తన భార్యని పద్ధతిగా, తన భార్య అంటే తనకు ప్రాణమని, తను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది అని చెప్పేసి పద్ధతిగా చెప్పాడు, మీలాగా పద్ధతి తప్పి ప్రవర్తించలేదు, అయినా ఇంకొకసారి ఇలా జరిగితే బాగుండదు అనగానే, అంటే ఏంటండి ఇంకోసారి మళ్ళీ ఇలాంటివి జరిగితే మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమంటారా ఏంటి అని ప్రా పారిజాతం అంటుంది. ఇక పారిజాతం అలా అనగానే, అక్కర్లేదు, మీరు ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, ఇంకొకసారి ఇలాంటి పొరపాట్లు జరిగితే నేనే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ అయితే అందరికీ ఇచ్చేస్తాడు శివనారాయణ. ఇక శివనారాయణ వార్నింగ్ ఇచ్చిన తర్వాత అందరూ షాక్ అయిపోతారు. ఏంటి తాతయ్య ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుని జోష్న కూడా అంటుంది, అనుకుంటూ ఉంటుంది మనసులో. ఆ తర్వాత కార్తీక్ నువ్వు దీపం తీసుకుని లోపలికి వెళ్ళు అని చెప్తాడు. ఆ తర్వాత కార్తీక్ దీప ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండ దశరథ అంతలోనే వాళ్ళ దగ్గరికి వస్తాడు. నన్ను క్షమించరా కార్తీక్, నీ భార్య నీలో సగమని నువ్వు చెప్పినప్పుడు నా భార్య నాలో సగం అవుతుంది కదా. నా భార్య చేసిన తప్పులో నాకు భాగం ఉంటుంది కదా. నా భార్య చేసిన తప్పుకి నన్ను క్షమించండి. నా భార్య తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. నన్ను క్షమించు కార్తీక్, నన్ను క్షమించు దీప అంటూ వాళ్ళిద్దరిని క్షమాపణ అడగడానికి, అయ్యో మీరేం తప్పు చేశారండి, మీరు ఏ తప్పు చేయలేదు, అయినా అమ్మ చేసిన దాని గురించి కూడా మేమేమీ బాధపడట్లేదు అనగానే, అది మీ గొప్పతనం. కానీ నా భార్య తన వయసుని తన మంచితనాన్ని పక్కన పెట్టి ఆ తాళిని ఎందుకు దొంగతనం చేసిందో తెలియదు. కానీ తను చేసిందైతే తప్పు. చేసిన తప్పుకి క్షమాపణ అడిగితే కొంతవరకైనా మనసుకి శాంతి దొరుకుతుంది. నా భార్య చేసిన తప్పుకి నన్ను క్షమించండి అంటూ అనగానే, అలా అనకండి మామయ్య, అసలు అత్త చేసింది తప్పు కాదు. ఒకవేళ అత్త తప్పు చేసినా మాకు ఏం నష్టం జరగలేదు కదా. అందువల్ల మాకు అమ్మమ్మ ఆశీర్వాదం దొరికింది. అమ్మమ్మ తాలిబొట్టు నా భార్య మెడలో పడింది. మంచి వాళ్ళు తప్పు చేసినా అది మంచే జరుగుతుంది అనడానికి ఇదొక నిదర్శనం అనగానే, ఇదంతా నీ మంచితనం కార్తీక్, అది మంచితనంగా నువ్వు భావిస్తున్నావు కాబట్టి ఇదంతా నువ్వు అనుకుంటున్నావు అని అనుకుంటూ ఇక మాట్లాడుతూ మాట్లాడుకుంటూ ఉంటే, అవును మామయ్య హోటల్ రెస్టారెంట్లో ఏం పని లేదా అనగానే, ఉంది అనగానే, సరే మామయ్య మీరు వెళ్ళి ఆ పని చూసుకోండి, నేను మా పనులు చూసుకుంటాం, మొక్కలకు నీళ్ళు పోయాలి, ఇంకా అన్నీ చాలా పనులు ఉన్నాయి, దీప నువ్వు ప్రశాంతంగా వంట చేసేసుకో అంటూ దీపకి చెప్పేస్తాడు. ఇక తర్వాత అవన్నీ సైడ్ నుంచి ఉండి పక్కన ఉండి అన్ని మాటలన్నీ వింటుంది సుమిత్ర. చాలా కోపంగా ఉంటుంది. అసలు దశరథ వాళ్ళకి సారీ చెప్పడం అస్సలు నచ్చదు సుమిత్రకి. ఇంకా అగ్గికి ఆజ్యం పోసినట్టుగా సుమిత్ర మనసులో ఇంకాస్త విషం నింపడానికి జ్యోత్స్న అయితే చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అసలు ఏంటి మమ్మీ, అసలు అక్కడ ఏం జరుగుతుందో నువ్వు చూస్తున్నావా? అయినా డాడీకి నేనంటే ఇష్టం లేదు, నువ్వంటే ఇష్టం లేదు, ఎంతసేపు చెల్లెలు చెల్లెలు పిల్లలు తప్ప అసలు నీకు మాత్రమే నా మీద ప్రేమ ఉందా? అసలు డాడీకి నా మీద ప్రేమ లేదా? డాడీకి నువ్వంటే విలువ లేదు మమ్మీ. ఎంతసేపు చెల్లెలు చెల్లెలు చెల్లెలు, చెల్లెల మీద ఉన్న ప్రేమ కట్టుకున్న భార్య మీద లేదు. అసలు వాళ్ళకి సారీ చెప్పమని వాళ్ళు అడిగారా? అసలు వాళ్ళు అడగకుండానే ఎందుకు సారీ చెప్పాడు అంటే నీ విలువ తగ్గించడానికే కదా, వాళ్ళ ముందు నీకు విలువ లేదు అని చెప్పడానికే కదా డాడీ ఇదంతా చేస్తున్నారు. అసలు డాడీ ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. డాడీకి నువ్వంటే అస్సలు ప్రేమ లేదు, కావాలని ఇలా అంతా చేస్తున్నారు అంటూ భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టడానికి, గొడవ చేయడానికి, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు రావడానికి, అలాగే టోటల్గా సుమిత్ర మొత్తం తన కంట్రోల్కి రావాలని రెచ్చగొట్టినట్టు మాట్లాడుతుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న గురించి తెలియక నిజంగానే జ్యోత్స్న చెప్పింది నిజం అనుకుని నమ్మి తన భర్త మనసులో తాను లేనని, తన చెల్లెలి మీద ఎక్కువ ప్రేమ ఉందని, తన చెల్లెలి పిల్లల మీద చూపిస్తున్న ప్రేమ తన కూతురు మీద చూపించట్లేదని సుమిత్ర కూడా మనసులో విషాన్ని నింపుకుంటుంది. ఇక నాకు కావాల్సింది కూడా ఇదే మమ్మీ, నువ్వు ఈ ఇంట్లో అందరి మీద కోపంగా ఉండాలి, నీ మొత్తము నువ్వు నా గ్రిప్లో ఉండాలి, నేను ఏం చెప్తే అదే నువ్వు నమ్మాలి, అప్పుడే కదా ఈ ఇంట్లో వాళ్ళందరినీ నేను ఒక ఆట ఆడుకోగలను అంటూ సుమిత్ర గురించి తలుచుకొని బాగా సంతోషిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక తర్వాత జ్యోత్స్న ఇంకా పారిజాతం ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అవును, అసలు ఏంటి దీప ఎందుకు ఇలా సడన్గా మారిపోయింది? ఇన్నాళ్ళు ఏం చేసినా కూడా ఎదు మహంకాళిలాగా తిరిగి ఎదురు మాట్లాడేది, కానీ ఇప్పుడు అణిగి మణిగి సైలెంట్గా ఉంటుంది, ఏడవడం తప్ప ఏమీ చేయట్లేదు. ఎందుకు దీపలో ఎంత మార్పు వచ్చింది అని ఆలోచిస్తూ ఉండగా అంతలోనే పారిజాతంని చూస్తూ జ్యోత్స్న అయితే వస్తుంది. ఏంటి గ్రాని, ఏదో లోకంలోకి వెళ్ళిపోతున్నావు, ఏం జరిగింది అని అనగానే, ఏం జరగడం ఏంటే, అసలు ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుందా? ఈ దీప ఆ దీప కాదు, దీపను మార్చేశారు, దీప మారిపోయింది. ఆ రోజు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు దీపని మీ బావే మార్చుంటాడు, లేకపోతే దీప ఒకప్పుడు ఎలా ఉండేది, మహంకాళిలాగా ఉగ్రరూపం దాల్చేది, ఏదైనా చిన్న మాట అంటే చాలు ఆవేశంతో రగిలిపోయేది. కానీ ఇప్పుడు మన్ను తిన్న పాములాగా సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది తప్ప ఎదురు తిరిగి ఏమీ సమాధానం చెప్పట్లేదు. దాన్ని మీ బావే మార్చేసుంటాడు, నాకెందుకో అనుమానంగా ఉంది అనగానే, నాకు నాకు కూడా అనుమానంగా ఉంది గ్రాని, దీపకి ఈ ఇంటి వారసురాలు తనే అని, ఆ సుమిత్ర దశరథులు తన కన్న తల్లిదండ్రులని తెలిసిపోయింటుందని అనుమానంగా ఉంది అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడకుండా నువ్వేంటి ఆలోచిస్తున్నావు? నాకెందుకో ఒక డౌట్ ఉంది. ఆ రోజు హాస్పిటల్లో నుంచి నేను తప్పించిన దశరథ కూతుర్ని బస్టాప్లో వదిలేశాడు. ఆ బస్టాప్లోనే కుబేరకి ఒక పాప దొరికింది, ఆ పాపే ఈ దీప. మరి ఈ దీప ఆ పాప అంటూ అనుకుంటూ ఉండగా, ఆపు గ్రాని, గ్రానీకి ఇంకాస్త టైం ఇస్తే ఆ పాపే దీపని తేల్చేసేటట్టుంది, గ్రానీ మనసుని పొల్యూట్ చేయాలి, డైవర్ట్ చేయాలి అని చెప్పేసి ఇక ఆ టాపిక్ని డైవర్ట్ చేసి దీప మీద కోపం పగ పెంచుకునేలాగా చేస్తుంది. ఇక తర్వాత దీపని కార్తిక్ని ఎలా దెబ్బతీయాలి, అసలు ఆ ఇంటికి ఈ ఇంటికి దూరం ఎలా పెంచాలి, సుమిత్రని కంట్రోల్ మొత్తం తన గ్రిప్పులో ఎలా పెట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న.
ఇక అటువైపు శౌర్య ఇంకా అనసూయ, కాంచన అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అవును అవును నానమ్మ, అసలు మా నాన్న వాళ్ళు ఎందుకు రెస్టారెంట్కి వెళ్ళట్లేదు? ఎప్పుడు ఆ గ్రానీ జో గ్రానీ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నారు? అసలు మా నాన్న అమ్మ ఏం పని చేస్తున్నారు? వాళ్ళింట్లో పని చేస్తున్నారా? మరి రెస్టారెంట్ ఏమైంది? అసలు మా నాన్న రెస్టారెంట్కి ఎందుకు వెళ్ళట్లేదు? ఎప్పుడు వాళ్ళింట్లోనే ఎందుకుంటున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య వేసిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేక సైలెంట్గా ఉంటారు. ఏంటే పెద్దవాళ్ళ విషయాలు నీకెందుకు అని అనసూయ కొంచెం గట్టిగా మాట్లాడుతుంది. ఏంటి నానమ్మ, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? అయినా పెద్దవాళ్ళ విషయాలు కాదు, మా అమ్మ నాన్నల గురించి నేను మాట్లాడుతున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు మీ డాడీ ఏం చేస్తారు అని. మా డాడీ ఏం చేస్తారు అంటే నేను మా ఫ్రెండ్స్కి ఏం సమాధానం చెప్పాలి? అందుకే అడుగుతున్నాను అంటూ అనగానే, నువ్వు కరెక్ట్గానే అడిగావు, కానీ ఈ విషయం అడగాల్సింది మమ్మల్ని కాదు మీ అమ్మ నాన్నని. వాళ్ళు రాగానే గట్టిగా వాళ్ళని అడుగు అనగానే అడుగుతాను, నాకేమైనా భయమా ఏంటి అంటూ అంటూ ఉంటారు. ఇక కార్తిక్ దీప రాగానే గట్టిగా అడగాలని ఫిక్స్ అయిపోతుంది శౌర్య. ఆ తర్వాత ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి కార్తిక్ దీపలు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని ఎలా క్వశ్చన్ చేయబోతుంది? అక్కడ జ్యోత్స్న పారిజాతంల కుట్ర నుంచి కార్తిక్ దీప ఎలా బయటపడబోతున్నారు? సుమిత్ర దశరథుల మధ్య గొడవలు జరగకుండా వాళ్ళిద్దరినీ కలిపి దీపే వాళ్ళ కన్న కూతురని తెలిసేలాగా ఏం చేయబోతున్నారు? అసలు దీపని సంతోషంగా ఉంచడానికి కార్తిక్ తర్వాత ఏం ప్లాన్ చేయబోతున్నాడు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.